హాయ్ ఫ్రెండ్స్, ఇది మేము పుణేలో జోత్యిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఇల్లు, వాళ్ళు నివసించిన అడుగులు వేసిన ఇంటికి మేము పోయినాం. ఒకసారి మీరే చూడండి. ఎందుకంటే వాళ్ళు భారతదేశంలో మొట్టమొదటి పాఠశాల పెట్టింది వీళ్ళే. ఎందుకంటే వీళ్ళు భారతదేశానికి చాలామందికి చదువును నేర్పించి వాళ్ళు గొప్ప గురువులుగా ఉన్నారు. అందుకోసమే ఇక్కడ మీరు చూడొచ్చు, ఆయన నివసించిన నా వెనకాల నివసించిన ఇల్లు, ఇక్కడ వాళ్ళకు సంబంధించిన అన్ని శిల పలకాల్లాగా, అంటే ఇలా చేశారు అని ఒక గుర్తు చూపిస్తున్నారు. అందుకోసమే చూపిస్తున్నా, ఒకసారి చూడండి. ఎందుకంటే ప్రపంచంలో జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలి అంట కదా. ఇదే ఒక వ్యక్తి చరిత్రలో నిలబడ్డాడు అంటే చెప్పుకోదగ్గ ఒక స్థలం అనేది ఉంటుంది. అందుకోసమే ఇది చూపిస్తున్నాను. ఎందుకంటే ఒకసారి మనకంటూ లైఫ్లో ఒక గెలుపు, తర్వాత ఆయన యొక్క సమాధి, వాళ్ళిద్దరు దంపతులు ఇంత భారతదేశానికి ఐక్యత తీసుకొచ్చి ప్రతి ఒక్కరూ చదువుకోవాలి ఆడపిల్లలు అంటున్నారంటే వీళ్ళ పుణ్యాన, వీళ్ళే దయవలనే ఇంత జరుగుతుంది, ఇంత గొప్పగా తీసుకొచ్చారు. అందుకోసమే మనం కూడా జీవితంలో గెలిచి వీళ్ళంత గొప్ప వాళ్ళు కాకపోయినా మనకంటూ ఒక టూర్ ప్లేస్ కావాలి. టూరిస్ట్గా మన స్థలాలు మనం పుట్టింది చూడటానికి రావాలా అంటే వీళ్ళ దగ్గరికి మేము ఎట్లా చూడటానికి పోయినామో, టూరిస్టుగా ఎట్లా తయారైందో అట్లా మన లైఫ్లో కూడా అయితే ఎంత బాగుంటుంది. మనం కూడా గెలుద్దాం, చరిత్రలో నిలుద్దాం.